కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించారు. ఇందులో భాగంగా కొత్తగూడెంలో సింగరేణి అధికారులు, కాంట్రాక్టర్లతో సమావేశమయ్యారు. బొగ్గు గనుల టెండర్ల ప్రక్రియలో సింగరేణి అవలంబిస్తున్న విధి విధానాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి, నాణ్యత, కార్మికుల సమస్యలపై చర్చించినట్లు తెలిపారు. సైట్ విజిట్ నిబంధనలో మార్పులు తీసుకొస్తామని మంత్రి వెల్లడించారు. టెండర్కు ముందు సైట్ విజిట్ నిబంధన కోల్ ఇండియాతో పాటు ఇతర పబ్లిక్ సెక్టార్లలో కూడా ఉందని అన్నారు. పని ప్రదేశాన్ని చూడకుండా టెండర్ వేస్తే పనుల్లో జాప్యం జరిగే ప్రమాదం ఉన్నందున సైట్ విజిట్ నిబంధన ఏర్పడిందని అన్నారు.
బొగ్గు ఉత్పత్తి ఏ రకంగా అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుతా ఉన్నాము, ఏ రకంగా బొగ్గులో నాణ్యత తీసుకురావాలి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల పరిస్థితి ఏంది, ఇవన్నీ విషయాలను కూడా కూలంకషంగా 3.5 గంటల పాటు రివ్యూ చేసి చర్చించుకున్నాం. సుమారు 136 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సింగరేణిని మరి పూర్తి స్థాయిలో మనం రక్షించుకోవాలనేదే నా ముందున్నటువంటి ఏకైక ఎజెండా. 49% ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము, 51% ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము కలిసికట్టుగా ఈ సింగరేణిని పరిరక్షించుకోవాలి. సింగరేణి ఈరోజు అన్ని రకాలుగా ఇబ్బందులో ఉంది. మరి దాని నుంచి ఏ రకంగా బయటపడాలో ఈరోజు కొంత మేము సలహాలు, సూచనలు ఇచ్చాము.